Audio Jungle.
ప్రజలను నేరుగా కలిసి వారి సమస్యలు తెలుసుకోవడం కోసం హుస్నాబాద్ పట్టణంలో సుభాష్ నగర్ కాలనీ, టీచర్స్ కాలనీలలో హుస్నాబాద్ ఏసీపీ సదానందం, సిఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంట్రాక్టు ప్రోగ్రాం నిర్వహించారు. ప్రజల రక్షణ మరియు ప్రజలకు సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ భద్రతాభావం కలిగించడం గురించి కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు రక్షణ పరంగా తీసుకోవలసిన చర్యల గురించి అడిగి తెలుసుకున్నారు. తర్వాత ప్రజలను ఉద్దేశించి ఏసీపీ సదానందం మాట్లాడుతూ ప్రజల రక్షణ గురించి, ప్రజలకు భద్రతాభావం సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ప్రజల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకొనే అవకాశం ఉంటుందని, గ్రామాలలో, పట్టణాలలో, కాలనీలో ఎవరైనా కొత్త వ్యక్తులు గాని నేరస్తులు కానీ వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయానికి కూడా తెలుస్తుందని కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుందన్నారు. గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మహిళల రక్షణకు చట్టాలు పెద్దపీట వేయడం జరిగిందన్నారు. యువత సన్మార్గంలో నడవాలని సూచించారు. గంజాయి, ఇతర మత్తుపదార్థాలు తీసుకొని జీవితాలు నాశనం చేసుకోవద్దని తెలిపారు. ఎవరైనా కొత్త వ్యక్తులు గ్రామాలలో కనబడితే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణ గురించి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, మోటార్ సైకిల్ వాహనదారులు హెల్మెట్ ధరించాలని, నాలుగు చక్రాల వాహనదారులు సీట్ బెల్ట్ ధరించి వాహనాలు నడిపి క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని సూచించారు. గ్రామంలో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతున్న మరియు గ్రామంలో చుట్టుపక్కల గ్రామంలో ప్రభుత్వం నిషేధించిన గంజాయి, ఇతర మత్తు పదార్థాలు అమ్ముతున్నా కలిగి ఉన్న వారి సమాచారం తెలిస్తే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో తెలపాలని లేదా డయల్ వంద కాల్కు ఫోన్ చేసినాచో వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
ఇది
టీచర్స్ కాలనీ అరవైనా పెద్ద హనుమాన్ జయంతి అంటే ఎప్పుడు వస్తాను. పోలీసు ఇందులో భాగంగా మేము ఏమన్నా ఇల్లీగల్ సంబంధించిన ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పని మొత్తం మేము చెక్ చేసినాం అన్ని.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఫోన్లు పట్టుకుంటారు, మీతో ఫోన్ చేసి ఏదో అంటే మనిషికి జనరల్గా ఏంది డబ్బు అంటే గ్రీడీ ఉంటుంది. అంటే మీకు లక్ష రూపాయలు లాటరీ వచ్చిందంటే ఏమనుకుంటారు, ఆటోమేటిక్గా మనిషికి ఆశ పుడుతుంది కదా. ఒక్క వెయ్యి రూపాయలు పంపితే మీకు వెయ్యి కదా కడదామని కట్టేస్తారు. కట్టినాక ఏమవుతుంది, ఇక వెయ్యి నుండి వెనుకకు రాలేడు పాపం, ఇంకొక టూ థౌజండ్ కడితే మీకు వెంటనే మీకు క్రెడిట్ అయితే జిఎస్టీ అది ఇది అని చెప్తారు, పడతాయని చెప్తాడు. లేకపోతే ఏదైనా కొత్తగా ఏదైనా స్కీమ్ గవర్నమెంట్ స్కీమ్ తెస్తే ఆ స్కీమ్కి సంబంధించిన విషయాలు. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ వచ్చింది, మీకు డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయింది, నేను సెక్రటేరియట్ నుండి మాట్లాడుతున్నాను చెప్తాను. అంటే మనిషికి అప్పుడున్న సీజన్ బట్టి వాళ్ళు మనిషిని ఏం చేస్తారంటే ఆశ పుట్టిస్తారు. ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది కదా, అంటే ఆశ అంటే అత్యాశ కాకుండా అవసరం ఉంటుంది పాపం, అంటే అందరు మధ్యతరగతులే కదా. ఇంకోటి అమ్మాయిలు లేడీస్ ఏంటంటే మీ వ్యక్తిగత ఫోటోలు గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ మిస్
వాళ్ళు కాబట్టి ఏమన్నా మీ ఏరియాలో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినా కానీ, లేకపోతే ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘించినట్లు మీ నోటీస్కి వచ్చినా కానీ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే సామాన్యులకు ఇబ్బంది కలగకుండా బాగుంటుంది. మీరు కూడా చట్టాన్ని గౌరవించిన వాళ్ళు అవుతారు, మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. మా విధి నిర్వహణలో మేము బాగా పనిచేయడానికి మీరు తోడ్పాటు అందించిన వారు అవుతారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా హుస్నాబాద్ పోలీస్ శాఖ తరఫున మేము విన్నవించేది ఏంటంటే, ఏదైనా మీ ఏరియాలో అనుమానాస్పదంగా ఉన్నా లేకపోతే ఏదైనా చట్ట వ్యతిరేక కార్యక్రమం జరుగుతుందని తెలిసినా కానీ వెంటనే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. మా ఆఫీసర్స్ అందరూ మీకు అందుబాటులో ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే వేరే వారికి ఇబ్బంది లేకుండా, సామాన్యులకు ఇబ్బంది కలగకుండా ఏర్పడ ఏర్పడుతుంది.
మేము ఇక్కడికి రావడం జరిగింది. అంటే జనరల్గా ఏం జరుగుతుందంటే చాలామంది డాక్యుమెంట్స్ వెరిఫై చేయకుండా తెలియక, అంటే మోసపోయో అదో ఏదో వేరియస్ రీజన్స్తోని అంటే వాడు ఫేక్ డాక్యుమెంట్స్ ఇవ్వడము అట్లా చేస్తూ మనకు బండ్లు అమ్ముతారు. తెలియక మనం ఏం చేస్తాం, కొంటాం అన్నట్టు. అయితే సరే మనం ఇక్కడ ఏమన్నా కాంట్రాబ్యాండ్ ఆర్టికల్స్ అంటే ప్రొహిబిటెడ్ ఆర్టికల్స్ ఏమైనా ఉన్నాయని చెక్ చేసినాము. దీనివల్ల ఏంటంటే మేము మీకు దగ్గరగా ఉంటామనే ఒక మెసేజ్ ఇవ్వడం ఫస్ట్ అన్నిటికంటే ముందు ఏంటంటే మేము మీతోని ప్రతి విషయంలో కూడా మీకు దగ్గరగా ఉంటామనే ఒక మెసేజ్ ఇవ్వడం మెయిన్ దీని ప్రోగ్రామ్ ఉద్దేశము. మనం ఇంటరాక్ట్ అవ్వడం వల్ల ఏమైందంటే మనం కొన్ని అంటే ఇక్కడ మన సొసైటీలో జరిగే ఏమైనా ఇల్లీగల్ వాటిని ఇది కానీ మీరు సేఫ్గా ఉండడానికి మేము మీతోని కలుస్తూ కలిసి పనిచేయడం అనేది దీని ఉద్దేశం. ఓకేనా? సో ఇప్పుడు మీకు చెప్పాలనుకునేది ఏంటంటే జనరల్గా ఈ గాంజా అనేది బాగా ర్యాంపెంట్గా విస్తరిస్తుంది. ఇంతకుముందు ఏంటంటే ఒక టౌన్లోకే ఉండేది. మన దాంట్లో ఎవరైనా పిల్లలకు ఎవరైనా కొంచెం అబ్నార్మల్గా కనిపించినా, ఏదైనా ఇర్రెగ్యులర్గా, అంటే రోజు అందరితో తినేటోడు వాడు రాకుండా ఎక్కడో బయట ఉన్నాడంటే అర్థమైంది, రోజు అందరితో ఫ్యామిలీతో తినే అతను ఆ టైంకు తినకుండా పక్కన ఉంటున్నాడు అంటే ఏమైనట్టు, ఏదో తప్పు జరుగుతున్నట్టు. అది ఏదైనా కావచ్చు, ఏదైనా వేరే ఏదైనా అఫైర్ ఉండొచ్చు, లేకపోతే ఎవరిపైనా లవ్ అఫైర్, లేకపోతే ఇంకేదో గేమింగ్ అడిక్ట్ అవ్వడము, ఏదో ఒక ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి రెగ్యులర్గా ఉండాల్సింది జరగదు అన్నట్టు కదా. సో అతను ఒక్కడే ఉంటాడు, అందరితో కలిసి ఉండేటోడు ఎక్కువ మాట్లాడు అంటే అర్థమైంది అన్నట్టు ఏదో ప్రాబ్లం ఉంది అన్నట్టు ఆయనకు. ఆ ప్రాబ్లం ఏదైనా కావచ్చు, బెట్టింగ్ ఆడి డబ్బులు అప్పు చేయొచ్చు. అప్పు ఎట్లా తల్లిదండ్రులకు ఎట్లా చెప్పాలో తెలియక అతనికి అతనే ఫీల్ అవుతూ ఏం చేస్తారు, అది లాస్ట్కి ఏమవుతుంది, సూసైడ్గా మారుతుంది. సో మనం పిల్లలను, మీ పిల్లలు కానీ యూత్లో ముఖ్యంగా యూత్ని గమనిస్తూ ఉండాలి. పేరెంట్స్ అయితే పేరెంట్స్, ఇప్పుడు మీ సిబ్లింగ్స్ ఉంటారు, అంటే పేరెంట్సే కాదు అన్నదమ్ములు, అన్న అట్లు ఉంటే తమ్ముడికి అర్థమైపోతుంది కదా, అన్న ఎప్పుడు ఫ్రీగా ఉండేటోడు కొంచెం ముభావంగా ఉన్నాడంటే ఏమైనట్టు, ఏదో లోప ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టు. ఆ ప్రాబ్లం ఏదైనా కావచ్చు, అంటే ఏదైనా అడిక్ట్ కావచ్చు, బానిస కావచ్చు, లేకపోతే ఏదైనా గేమింగ్లో డబ్బులు తల్లిదండ్రులకు తెలియకుండా పెట్టి నష్టపోవచ్చు. సో మనము అంటే అన్న తమ్ముడిని, తమ్ముడు అన్నని, పేరెంట్స్ పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. సో ఎప్పుడు కూడా మీ వ్యక్తిగత వివరాలు, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ మీ ఆధార్ డీటెయిల్స్ ఎవరికి చెప్పద్దు. ఓకేనా? సో ఇంకోటి సెల్ ఫోన్స్ ఉన్నాయి కదా, సెల్ ఫోన్స్ అంటే కొంచెం సరే ఇప్పుడు కంటెంట్ మొబైల్స్ వాడడం వల్ల మనకు అంటే బాగా కంటెంట్ అందుబాటులో ఉంటుంటుంది. సో పిల్లలకు ఆ మొబైల్స్ ఎక్కువ అందుబాటులో ఉండకుండా వాళ్ళ వాళ్ళ హ్యాబిట్ అంటే వాళ్ళ ప్యాటర్న్స్ మనం గమనిస్తూ ఉండాలి. ఓకేనా? ఫోన్లలో ఏమన్నా కొంచెం ఎక్కువసేపు వాళ్ళు స్పెండ్ చేసినా మనం చూసి వాళ్ళని కొంచెం ఇనిషియల్ స్టేజ్లోనే ఆపగలిగితే మనము కొన్ని ప్రివెంట్ చేయగలుగుతాం. ఇంకోటి ఏంటంటే మొబైల్ ఫోన్స్లో మన ఇదొకటి సైబర్ ఫ్రాడ్ జరుగుతుంది కదా. సైబర్ ఫ్రాడ్ జరిగినప్పుడు మీ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు పోగానే జనరల్గా ఏం చేస్తారు మీరు అందరూ ఏం చేస్తారు? పోలీస్ స్టేషన్కి వస్తారు కదా. అయితే పోలీస్ స్టేషన్కి రావద్దు. First one nine three zero అనే త్రీ జీరో అనే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేయాలి. చేస్తే ఏమైందంటే ఆ పోయిన డబ్బులు అట్లా ఆగిపోతాయి. మనం స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారిని కలిసి ఎవరితోనో ఫోన్ చేయించుకుని ఇదంతా అవసరం లేదు. వన్ నైన్ త్రీ జీరోలో మీరు ఫోన్ చేయగానే మీ అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది. అంటే అవతల వ్యక్తి ఏం చేస్తాడు, ఆ అమౌంట్ తీసుకోలేడు. ఫస్ట్ స్టేషన్కి రావడం కాదు, ఎక్కడ ఏం చేయాలి, వన్ నైన్ త్రీ జీరోకి ఒక ఫోన్ కాల్ అంతే, మీ అమౌంట్ ఉన్నది ఉన్నట్టు ఇంటాక్ట్గా ఉండిపోతుంది. వాడు వాడు ఎంత వాడు చీటింగ్ చేసినా అనుకున్నప్పుడు వాడు మీ డబ్బును ఒక్క రూపాయి కూడా తీసుకోలేడు. అర్థమైందా? యాక్సిడెంట్ అయినప్పుడు ఏమవుతుంది అంటే టక్కున వన్ వన్ అవర్లో షిఫ్ట్ చేయకపోతే అతను చనిపోయే ఛాన్స్ ఉంటుంది. అంటే ఆ ఐసీయూలో పెడతారు, ఆక్సిజన్ పెడతారు కదా. ఇది కూడా అంతే, వన్ అవర్ లోపల ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఆ డబ్బులు పోయిన వెంటనే వన్ నైన్ త్రీ జీరోకు రిపోర్ట్ చేయాలి. ప్రతి ఇంట్లో అవసరమైతే గోడకు రాసుకోండి. ఓకేనా? సైబర్ ఫ్రాడ్ జరిగిందంటే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేస్తే మీ డబ్బులు సేఫ్, ఒక్క రూపాయి కూడా అవతల వ్యక్తి ఆ మోసగాడు ముట్టుకోలేడు. ఓకేనా? సరే, నా ఈ ప్రోగ్రాంకి హాజరైన అందరికీ మరి మా ముఖ్య అతిథి.